హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త. పెన్షన్పై మరో తీపి కబురు. మంత్రి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ విషయాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. తెలంగాణలో కొత్త ఆసరా పెన్షన్ల కోసం లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క కీలక ప్రకటన చేశారు. ప్రభుత్వం అర్హులకే పెన్షన్లు అందజేస్తుందని వెల్లడించారు. ప్రతి పైసా అర్హులకే దక్కాలన్నది తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. పెన్షన్ల పంపిణీలోని అక్రమాలను అరికట్టడంతో పాటు ఎప్పటికప్పుడు కొత్త లబ్ధిదారుల జాబితాలను నవీకరిస్తున్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన పొరపాటులను సరిదిద్దుతామని, అర్హులకే పెన్షన్లు అందజేస్తామని అన్నారు. సంక్షేమ ఫలాలు అవసరమైన వారికే దక్కేలా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజల నుంచి ఎప్పటికప్పుడు ఫీడ్ బ్యాక్ తీసుకుంటూ మానవీయ కోణంలో తమ పాలన సాగిస్తున్నట్లు వెల్లడించారు. త్వరలోనే లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు మంజూరు చేయడంతో పాటు పెన్షన్ల పెంపు ఉంటుందని చెప్పారు. ఇక గత ప్రభుత్వం అనర్హులకు కూడా పెన్షన్లు మంజూరు చేసిందని రేవంత్ సర్కారు ఆరోపిస్తుంది. పేద కుటుంబాల వారికి అందవలసిన ఆసరా పెన్షన్లు దుర్వినియోగమైనట్లు గుర్తించింది. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారి వారి కుటుంబ సభ్యులు, ప్రభుత్వ కుటుంబ పెన్షన్ పొందుతున్న వారు కూడా ఆసరా పెన్షన్లు తీసుకున్నట్లు ప్రాథమికంగా గుర్తించారు. తెలంగాణ వ్యాప్తంగా మొత్తం 5650 మంది ప్రభుత్వ ఉద్యోగాలు తమ రిటైర్మెంట్ పెన్షన్లతో పాటు ప్రభుత్వం అందించే ఆసరా పెన్షన్లు కూడా అందుకున్న జాబితాలో వెల్లడింది. వీరిలోని 3824 మంది చనిపోగా మిగతా 1826 మంది రెండు పెన్షన్లు అందుకున్నట్లు తెలిసింది. ఈ మేరకు దీనిపై విచారణకు ఆదేశించారు. విచారణలో వాస్తవాలు బయటపడితే పెన్షన్లు రద్దు చేయడంతో పాటు గతంలో మంజూరు చేసిన పెన్షన్లు రికవరీ చేయాలన్నట్టు తెలిసింది. ప్రభుత్వ నిబంధనల మేరకు తెల్ల కార్డు కలిగిన ఉన్న పేద వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, రాళ్లు కొట్టేవారు, గీతా కార్మికులు, దివ్యాంగులు, HIV రోగులు, డయాలసిస్, ఫైలేరియా బాధితులకు ఆసరా పథకం వర్తిస్తుంది. అయితే ప్రభుత్వం నుంచి ఇతరేతర లబ్ధి పొందుతున్న వారు సైతం పింఛన్లు తీసుకుంటున్నట్టు తెలిసింది. దీంతో వారందరి నుంచి పెన్షన్లు రికవరీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. Thank you for watching.